సొంత గడ్డపై ఫ్యాన్ మొరాయిస్తోంది. మెజారిటీ సీట్లు కోల్పోయి పార్టీ డీలా పడింది. అధినేత నుంచి భరోసా రాక, భవిష్యత్తు మీద నమ్మకం లేక జెండా పట్టిన కేడర్ దిక్కులు చూస్తోంది. ప్రత్యర్థి కంచుకోటను ఇప్పటికే బద్దలు కొట్టిన టీడీపీ కూటమి ఇదే అదనుగా అసంతృప్త నేతలకు గాలం వేసే పనిలో ఉంది. కడప గడపలో అసలు కథ ముందుందా? ఎన్నికల ముందు కుప్పంని టార్గెట్ చేసుకున్న వైసీపీ అధినేతకు సొంత గడ్డపై పార్టీ శ్రేణులు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా?
కుప్పం వర్సెస్ pulivendula అన్న చందంగా మొన్నటి ఎన్నికల్లో సాగిన సవాళ్లు ప్రతి సవాళ్ల రాజకీయాలకు కేడర్ తనదైన ఫినిషింగ్ ఇవ్వబోతోందా? కుప్పంలో గెలిచిన చంద్రబాబు ముఖ్యమంత్రిగా అధికారం చేపడితే మరోపక్క పులివెందులలో గెలిచిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సొంత పార్టీ నేతలే చుక్కలు చూపించేలా ఉన్నారా? మొన్నటిదాకా అధినేతకు విధేయంగా ఉన్నవారిప్పుడు వ్యతిరేక స్వరం వినిపిస్తున్నారా? పార్టీ జెండా మోసినా ఫలితం దక్కలేదన్న అసంతృప్తితో ఉన్న అసమ్మతి నేతలు పొలిటికల్ డైరెక్షన్ మారుస్తున్నారన్న చర్చ కడపలో జరుగుతోంది. Why not 175 failure స్టోరీగా మిగిలిపోవడంతో సొంత పార్టీ నేతలే పులివెందులలో దూరం కాబోతున్నారన్న చర్చ నడుస్తోంది. సార్వత్రిక ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయంతో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదాని కూడా కోల్పోయారు. అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ మరీ దారుణంగా 11 అసెంబ్లీ స్థానాలకే పరిమితం కావడంతో పార్టీ నాయకులు, కార్యకర్తలు అసంతృప్తితో రగిలిపోతున్నారు. పార్టీ అధికారం కోల్పోవడంతో పాటు అసెంబ్లీలో కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడంతో pulivendula వైసీపీలో ముసలం మొదలైందంటున్నారు. వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత సొంత నియోజకవర్గంలో వరుస పర్యటనలకు శ్రీకారం చుట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పార్టీ నాయకులు, కార్యకర్తల నుంచి వ్యతిరేక గళం వినిపించినట్టు తెలుస్తోంది. ముఖ్యమంత్రిగా ఉండగా pulivendula ప్రాంత అభివృద్ధి కోసం pulivendula డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేసి కోట్లాది రూపాయల నిధులతో అభివృద్ధి పనులను పరుగులు పెట్టించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే pulivendula ప్రాంత అభివృద్ధి పనుల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని తెలిసి ఇప్పుడు ఆశ్చర్యచకితులవుతున్నారట వైసీపీ అధినేత. వైసీపీ అధికారం కోల్పోవడంతో తీవ్ర నిరాశలో ఉన్న అధినేత జగన్మోహన్ రెడ్డికి కొత్తగా pulivendula వైసీపీ శ్రేణుల వ్యవహార శైలి తలనొప్పిగా మారిందట. అధినేత సమక్షంలోనే కొందరు తమ అసంతృప్తిని ప్రత్యక్షంగా వెళ్లగక్కడం హాట్ టాపిక్గా మారిందని సమాచారం. వైసీపీ అధికారంలో ఉన్నన్నాళ్లు అంతా బాగుందనుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికారం కోల్పోయిన తర్వాత పార్టీ శ్రేణుల వ్యవహార శైలి తలనొప్పిగా మారిందట. అధికారం కోల్పోవడమే కాకుండా ప్రతిపక్ష హోదా కూడా కోల్పోవడంతో pulivendula పర్యటనకు వచ్చిన అధినేత ముందే పార్టీ శ్రేణులు తమ అసంతృప్తి వ్యక్తం చేశారట.
పాడా కింద pulivendula మున్సిపాలిటీలో అభివృద్ధి పనుల కోసం వైసీపీ హయాంలో కోట్లాది రూపాయలను మంజూరు చేశారు. దీంతో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పోటీలు పడి పనులు చేజిక్కించుకున్నారు. వైసీపీ హయాంలో 5 ఏళ్లుగా అంతా సాఫీగా సాగిపోయిన ప్రభుత్వం మారాక బిల్లులు మంజూరు కాకపోవడంతో క్యాడర్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్లో ఉండడంతో పాటు pulivendula మున్సిపాలిటీలో కొన్ని అభివృద్ధి పనుల మధ్యలోనే ఆగిపోయాయి. దీంతో కాంట్రాక్టులు దక్కించుకున్న వైసీపీ శ్రేణులు బిల్లులు విడుదల కాకపోవడంతో అధికార టీడీపీ వైపు చూస్తున్నట్లు సమాచారం. వైసీపీ అధికారం కోల్పోవడం, మరోవైపు పనులు చేసి బిల్లులు మంజూరు కాని వైసీపీ నేతలు టీడీపీ వైపు చూస్తున్నట్లు చెబుతున్నారు. ఇటీవల పులివెందులకు వచ్చిన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర కొందరు కౌన్సిలర్లు ఆవేదన వ్యక్తం చేశారు. pulivendula మున్సిపాలిటీలో 6 వ్యక్తులు తప్ప ఎవరూ బాగుపడలేదని అధినేత ముందే నిష్ఠూరమాడారట కొందరు. పాడా కింద పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసి అభివృద్ధి పనులు చేసిన పార్టీ నాయకులు అసంతృప్తి వ్యక్తం చేయడంపై ys jagan విస్మయం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. pulivendula వైసీపీలో అసంతృప్తిని క్యాష్ చేసుకునే పనిలో ఉందట TDP. MLC Ram Gopal Reddy, TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి అసంతృప్తితో ఉన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలను తమ వైపు తిప్పుకునేలా పావులు కదుపుతున్నారట. అధినేతను కలిసిన pulivendula టీడీపీ నాయకులు కడప జిల్లాలో పార్టీ బలోపేతం గురించి చర్చించినట్లు తెలుస్తోంది. అయితే స్వార్థం కోసం పార్టీలో చేరాలనుకునే వారిని ప్రోత్సహించవద్దని సీఎం చంద్రబాబు కడప నేతలకు స్పష్టమైన ఆదేశాలిచ్చినట్టు సమాచారం. ఏదేమైనా రానున్న రోజుల్లో పులివెందులలో రాజకీయ సమీకరణాలు మారేలా కనిపిస్తున్నాయి. వైసీపీ శ్రేణుల్లో అసంతృప్తి, బిల్లుల వ్యవహారం, పులివెందులలో పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులపై దృష్టి సారించి వచ్చే ఎన్నికల నాటికి మరింత బలపడేలా టీడీపీ పావులు కదుపుతోంది.